Hello friends, welcome back to our channel Village Comedy.
ఆడబిడ్డను ఇంట్ల పెట్టుకుంటే పార్ట్ 3తో మీ ముందుకొచ్చాం దోస్తులు.
వీడియోని చూస్తూ కూడా లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు దోస్తులు.
మరి దోస్తులు, తెలుసు కదా, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎట్లుందో వీడియో.
మరి ఈరోజు మన వీడియోలో ఏముండబోతుందో వెళ్ళి చూసేద్దామా?
అబ్బా, ఆకలి దంచేస్తుంది బావా. ఇంట్లో ఏం వంట వండిరో ఏమో. అసలు వంట స్టార్ట్ చేసిర్రు, ఇంకా పెళ్లి ముచ్చట్లే పెట్టుకుంటున్నారు. అవును బావా, ఇవాళ మా అత్తమ్మ ఉన్ను వదిన వస్తారంట, అది పూజ వాళ్ళ అమ్మ అక్క. అవునా, ఇంకేంది ఇక మొత్తం ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటారు ఇక. మనమంతా కలిసిమెలిసి హ్యాపీగా ఉంటాం బావా. పూజ కూడా మన దాంట్లో మంచిగా కలిస్తే ఎంత హ్యాపీగా ఉండొచ్చు కదా. ఏమో బామ్మర్ది, ఇవాళ రేపు అందరు ఎట్లుంటారో మనకేం తెలుసు, కొన్ని రోజులు అయితే తెలుస్తుంది. నేనైతే వేరే కాపురాలు పెట్టుడు ఇది అది అన్నతోని కాదు బాబా, మనం ఎప్పటికి ఇట్లనే కలిసి ఉండాలి. వేరే కాపురం ఎవరు పెట్టమన్నారు బామ్మర్ది నిన్ను? అందరం కలిసిమెలిసి ఉందాం. చిన్నప్పటి నుంచి మనం ఇద్దరము అన్నదమ్ముల లెక్క పెరిగినాం కదా బాబా. ఇవన్నీ ఎందుకు ఇప్పుడు? మంచిగా ఎంజాయ్ చేయి లైఫ్ని, కొత్తగా పెళ్ళి అయింది. నాకు సొంత అన్నయ్య ఉన్నా నీలాగా చూసుకోకపోవచ్చు బావా. ఏంది బామ్మర్ది పెద్ద పెద్ద మాటలు మాట్లాడబడితివి? ఏమో బావా, పెళ్ళి అయితే నన్ను వేరే చూస్తారేమో అనిపిస్తుంది. గట్లెందుకు అనుకుంటున్నావు? పెళ్ళి అయితే ఇంకొక వ్యక్తిని మనము ఆహ్వానిస్తాం ఇంటికి. నిన్ను బయట వాళ్ళ లెక్క ఎందుకు చూస్తాం చెప్పు.
ఏందే బిడ్డ గిట్ల పాడైర్రు?
పోనీ తీయమ్మ, ఫస్ట్ టైం వచ్చిర్రు కదా మన ఇంటికి, మళ్ళా ఏమన్నా అనుకొని సపరేట్ కూర్చుందాం మనం, గొడవలు ఎందుకు చెప్పు మళ్ళా.
సరే, మన గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండ్రు, మన గురించి అంత చెడు చెడుగా చెప్తుండ్రు.
వాళ్ళు చెడు చెప్పినంత మాత్రాన మనం చెడ్డోళ్ళం అవుతామా చెప్పు? కానీ 2 రోజులు ఆగని.
ఏ నాతోటైతే అయితలేదు బిడ్డ, వాళ్ళతోని కూర్చోను, వాళ్ళతోని తినను, వాళ్ళతోని ముచ్చట్లు పెట్టను.
ఎందుకే అమ్మ గట్ల అంటావు?
ఏటు వాళ్ళు మాట్లాడే మాటలు వింటేనే నాకు కక్కు వచ్చి మునుగుతుంది.
అవునే అమ్మ, ఒకళ్ళెనకొకరు ఒకళ్ళెనకొకరు మీద మీద పడుకుంటూ రెచ్చిపోతుండ్రు. పూజ కొంచెం నయమే, వాళ్ళ లెక్క లేదు.
ఏం నయమే, యాక్షన్ చేస్తుందో ఏం చేస్తుందో మనకేం తెలుసు. చెట్టు ఒకటైతే విత్తనం ఒకటి అవుతుందా? అంతగా అదే.
పోనీ తీయమ్మ, ఇప్పుడైతే తమ్ముడింటే మళ్ళా బాధపడతాడు.
ఏం బాధపడతాడు వాడు, రాని వానికి అన్నీ చెప్తా నేను.
అమ్మా.
వచ్చిన వారా, ఇట్లాంటి వాళ్ళని తెచ్చినవరా?
నేనేం చేసిందే, మీరే ఇచ్చి ఎత్తిరి. నచ్చిందా అంటే నచ్చిందా అని చెప్పిన నేను.
ఏ ఒక అమ్మ,
ఏమైంది ఇప్పుడు?
అవ్వో, వాళ్ళతోటి ఒక 4 నిమిషాలు కూడా కూర్చోలేకపోయినారా.
అమ్మ, ఆపిగా వంట చేద్దాందా?
ఏమైంది అక్క, నువ్వు చెప్పు.
ఏం లేదురా, ఇక వంట తొందర కానియాలి. మీ అత్త ఉన్ను మీ వదిన వచ్చి మాట్లాడినావా?
వాళ్ళు వస్తారని తెలుసు కానీ నేను అటు పోలేను. మీరిద్దరు గీడెందుకున్నారు?
ఏం చేస్తుర్రేందిరా? మీ అత్తకు మీ వదినకు నీ పెళ్ళానికి వంట చేసి పెట్టానంట.
వాళ్ళు ఏం చేస్తారు మరి, తినిపోతారా?
మన ఇంటికి వచ్చిర్రు కదరా, మనమే చేసి పెట్టాలి.
మరి పూజ ఏది?
దానికి తలనొస్తుందంటరా, ఇక నేనే చేస్తా అని చెప్పిన.
తలనొప్పి నాకు చెప్పలేదు మరి.
అయ్యో, ఇయ్యాల కాదురా, నిన్నటి నుంచే వస్తుందంట.
ఆ, తలనొప్పి లేదు ఏం లేదు, నేను పిలుస్తాగు.
అరే ఆగురా.
ఏందక్క, నీకు పని చెప్పే సాత కాదు. నేను పిలుస్తా అంటే వద్దంటావు. ఇంటి ఆడబిడ్డ పని చేస్తే బావ ఏమనుకుంటాడు చెప్పు.
బావ ఏమనుకోడు, నేను చెప్తాం బావకి. కానీ నువ్వు సప్పుడాకుండా, వాళ్ళు మాట్లాడితే చాలు మీద మీదకి వస్తారు కదా.
సరే సరే, నేను ఒకసారి పోయేస్తాగు.
అమ్మ దాదా, అవన్నీ కూరగాయలు కోసి. కాబిడ్డ కాబిడ్డ, నీ ఆడబిడ్డ గిన్నె ఉంటుందా? వాళ్ళకి ఇల్లు లేదా?
ఇంట్లో పెట్టుకున్నామని చెప్పారు కదమ్మా ఫస్టే, మళ్ళీ అడుగుతున్నావు, నీకు తెలియదా?
నువ్వు గిట్లనే రోజు ఏదో ఒకటి చెప్పి తప్పించుకో బిడ్డ. వంట చేసుకుంటా అందరికి సాకేర్లు చేసుకుంటా కూసోకు. యాక్చువల్గా అమ్మ, ఈరోజు నేనే వంట చేసేది. నిన్న అక్క చెప్పింది నాకు, అది గుర్తొచ్చి అందుకే తలనొస్తుందని చెప్పిన నేను వాళ్ళకు.
ఆ, గట్లనే. మీ ఆయన వచ్చిండే పూజ.
వచ్చారా అండి? ఎక్కడికి వెళ్ళారు? బోర్ కొడుతుంది. ఇగో మమ్మీ ఉన్ను అక్క నీకోసమే చూస్తున్నారా అండి. కుసో అల్లుడు, కుసో.
రోజు నన్ను పేరు పెట్టి పిలుస్తావు కదనే, ఇవాళేంది బాగా యాక్షన్ చేస్తున్నావు?
ఇక నా బిడ్డకు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చుడు బాగా తెలుసు.
ఇక ఎవ్వరు లేనప్పుడు పేరు పెట్టి పిలుస్తుంది కావచ్చు. అందరు ఉన్నప్పుడు గిట్లనే రెస్పెక్ట్ ఇవ్వాలి, భార్యకు భర్త, భర్తకు భార్య.
బాగానే చెప్తున్నారే ఇద్దరు. నేను పూజను అడిగితే మీరే ఆన్సర్ ఇస్తున్నారు. Very good.
కుసో అల్లుడు, నీతో కొంచెం సేపు మాట్లాడాలి.
పూజ, వంట అయిందా?
ఏమో, నాకేం తెలుసండి.
నాకు ఆకలి అవుతుంది.
అయ్యో, మా పూజ వంట చేస్తా అంటే, ఏ కొత్త పెళ్ళి అయింది, ఇప్పుడేం చేస్తావు, ఇక్కడ కూసో అని వాళ్ళే తల్లి బిడ్డలు పోయిండ్రు చేస్తా అని. ఇంకా కాలే వంట, మాకు కూడా ఆకలి అవుతుంది, పూజకు కూడా మా ఎంత ఆకలి అవుతుందో ఏమో.
పూజ కంటే కొత్తగా పెళ్ళయింది. మీరిద్దరు ఏం చేస్తున్నారు మరి?
ఆ, ఇక మమ్మల్ని కూడా పూజ దగ్గర కూర్చోమని చెప్పిపోయారు. అందుకే పోలేం మేము కూడా.
వాళ్ళు అట్లా చెప్తే మీరు ఇట్లా కూర్చుంటారా? ఆడబిడ్డతో వంట చేపిస్తారా?
మేమేం చెప్పినాం అల్లుడు? మాకేం వండుండ్రి, మాకు తిండి గతి లేక మేము ఇక్కడికి వచ్చినామన్నామా? అయినా మేము చేస్తాం చేస్తామని వాళ్ళే ఉరికిండ్రు. వీరికి తినడానికి వచ్చినాం అనుకుంటురా అయ్యా?
వీళ్ళేంది నిన్నటిదాకా గంత తీయగా మాట్లాడిర్రు, ఇప్పుడు ఏమైంది వీళ్ళకు? పిచ్చి కుక్క గిటంగా కరిచిందా ఏంది? పూజ, టాబ్లెట్లు తెచ్చిస్తా, వేసుకో.
ఎందుకు?
నీకు నిన్నటి నుంచి తలకాయ నొస్తుందంట కదా?
ఆ, ఇప్పుడు తగ్గిపోయింది, లేదు, మొత్తం పోయింది.
మరి నడు, నాకు ఆకలి అవుతుంది.
అంటే వాళ్ళు చేస్తున్నారు కదా అని నేను వెళ్ళలేను.
నువ్వు పోయి హెల్ప్ చేస్తే తొందరగా అవుతుంది, పో నడు.
అక్క.
పో, అక్కను కూడా తీసుకొని పో.
పోవే, నాకు మా ఇంట్లో పని ఉంది, నేను వెళ్ళొస్తా.
భోజనం టైంకి వస్తారా?
ఆహా, భోజనం కూడా అక్కడనే చేసి వస్తా. సాయంత్రం వరకు వస్తే వస్తా, లేకపోతే లేదు.
సరే బాయ్ వదిన, మళ్ళా మీ ఇంటికి వస్తాం మేము రేపటి ఎల్లుండి.
ఆ, సరే బాయ్. పూజ, ఫోన్ చేస్తా సాయంత్రం, సరేనా?
ఇవాళ వద్దులే వదిన, రేపు చేద్దు ఫోను, ఇవాళ మేము బిజీగా ఉంటాం.
హా, సరే సరే. వామ్మో, ఇంకా నయం నాతోటి వంటలు చేపిద్దామని ఫిక్స్ అయ్యిర్రు వీళ్ళు. నేను గీళ్ళింట్లో ఎందుకు వంట చేస్తా, నా ఇంట్లోనే చేసుకోను నేను.
ఏ కూసో బిడ్డ, కొసేపు మాట్లాడుకుందాం.
ఇక్కడనే కదా అత్తమ్మ వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంటికి పోయి 2 రోజులు తీరిగ్గా మాట్లాడుకోండి.
<laughs> అల్లుడు.
పూజ, లేచినవా లేదా?
ఆ, వెళ్తున్నా.
వెళ్ళు వెళ్ళు, నేను వస్తా మధ్యలో. నువ్వు ఎప్పుడు వంట చేయంగా చూడలేను కదా, నేను చూస్తా.
అల్లుడు కూసో గిడ సేపు, నాకు ఒక్కదానికి బోర్ కొడుతుంది.
మీ అమ్మకు కూడా ఏమన్నా పని అంటే చెప్పు, బోర్ కొడుతుందంట, కూరగాయలు తెచ్చి కోస్తుంది.
ఇయ్యా, ఇంతమంది ఉన్నారుగా, వాళ్ళే వండుకుంటారు తీ. కూసో అల్లుడు, కొసేపు ముచ్చట్లు పెడదాం.
ఇక నాతోటి ఏం ముచ్చట పెడుతుంది? చెప్పత్తమ్మ, ఏంది సంగతి? పూజకి ఏం వంటలు నేర్పించినావు, ఏం నేర్పియలేవు?
వంటలా అల్లుడు, ఇక దానికి కొన్ని వచ్చు. ఇక వాళ్ళ అత్త ఆడబిడ్డ ఇంటికాడనే ఉంటారు కదా, వాళ్ళు నేర్పిస్తారని చెప్పి నేనే వద్దన్న. ట్రైనింగ్లు తీసుకుంటా అన్నది అల్లుడు. ఇక వంటల ట్రైనింగ్లు ఎందుకు, పైసలు వేస్ట్ అట్టుగానే, మీ ఆడబిడ్డ ఇంటికాడనే ఉంటుంది కదా, ఆమె నేర్పిస్తుందా అని చెప్పిన అల్లుడు. నేర్చుకోమని చెప్పిన అల్లుడు ఇక.
అవును, మా అక్క ఇంట్లోనే ఉంటుంది కదా, మంచిగా చూసుకుంటుంది, మంచిగా నేర్పిస్తుంది అన్ని. అదృష్టం ఉండాలి ఇట్లా.
ఇక అదృష్టమో దురదృష్టమో అల్లుడు.
ఎందుకు, పూజ వస్తే మా అక్కకి ఎందుకు దురదృష్టం ఉంటుంది?
ఎహే, మీ అక్క కాదు, మా పూజకు అదృష్టమో దురదృష్టమో. ఒక్కొక్కలకు అత్త పోరుండదు, ఆడబిడ్డ పోరుండదు.
అట్లాంటి వాళ్ళకు మొగడు పోరు కూడా అవసరం ఉండదు, పెళ్ళే చేసుకోవద్దు.
భలే మాట్లాడుతున్నావు అల్లుడు.
ఆహా.
కాదల్లుడు, ఇప్పుడు మీ అక్క గీనే ఉంటుందా?
అవును, మా బావ ఏడుంటే మా అక్క ఆడనే ఉంటుంది.
మీ బావ గీడుండుడేంది రోత? అత్తగారింట్లో ఉంటాడా?
ఎవడన్నా? ఇల్లరికం పోతాడా ఎవడన్నా?
ఇల్లరికం ఎందుకు అది?
అగో ఇల్లరికం అని అంటారు కదా, మీ అక్క ఎన్ని ఉంటే ఇల్లరికం అని అంటారు దాన్ని. గిట్లా ఉంచుకోవద్దు, ఇల్లరికం కొట్లాటలు అవుతాయి. నేను ముందే చెప్తున్నా నీకు, మీ ఇద్దరికి మంచి పెళ్ళయింది, ఇద్దరు మంచిగా ఉండాలి. మీ అక్క బావకు వేరే కాపురం పెట్టి.
వాళ్ళు నాకన్నా పెద్దోళ్ళు, నేనే వాళ్ళకు వేరే కాపురం పెట్టించేంత పెద్దోన్న అయ్యినా?
ఆ మరి పెళ్ళి అయితే పెద్దోను అయినట్టే. ఆస్తులన్నీ మంచిగా అనుభవించవచ్చు, మీరు ఇద్దరే మంచి ఇంట్లో ఉండొచ్చు పెద్దగా.
మా అమ్మ నాన్నకి ఇష్టం ఉండాలి కదా.
మీ అమ్మ నాన్నకి ఇష్టం లేకపోతే వాళ్ళని కూడా వాళ్ళ దిక్కే పంపియ్యు, ఇక మీరిద్దరు ఫ్రీగా ఉండొచ్చు.
మరి వాళ్ళు వేరే కాపురం పెడితే మేము ఎక్కడ ఉండాలి ఇక?
మేము ఎక్కడ ఉండు అంటే ఏంది అల్లుడు, గిది నీదేనా?
ఎవరు చెప్పిర్రు మీకు మా ఇల్లు అని?
అగో మీ ఇంట్లోనే మీ బావ వచ్చి ఉంటుండు కదా చిన్నప్పటి నుంచి.
మా అమ్మ పెంచింది మా బావని, కానీ ఇల్లు ఆస్తులు అన్నీ మా బావయ్య. అర్థమవుతుందా? ఇళ్ళకు ఇట్లా చెప్తేనే రోగం దస్త తిరుగుతుంది, లేకపోతే ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు.
ఏంది ఈ ఆస్తి ఇల్లంతా మీ బావదా?
మరి మీరేమనుకుండ్రు? మీరు కూర్చున్న సోఫా కూడా మా బావదే.
మీ బావ గింత సంపాదించిండా? పొలం పని కదా చేసేది.
ఆ పొలాలు కూడా మా బావయ్యే బాగానే సంపాదిస్తాడు, కానీ ఆయనకు మస్తు ఆస్తులు ఉండే, ఇవన్నీ ఆస్తులు కూడా మా బావయ్యే ఇవన్నీ.
ఓర్వా బిడ్డు.
అక్క బావ మా ఇంట్లో ఉండుడు కాదు, మేమే అక్క బావ ఇంట్లో ఉంటున్నాం. మీరు చెప్పింది కూడా కరెక్టే అత్తమ్మ, ఒక్కింట్లో ఉంటే కొట్లాటలు అవుతాయి. ఇక మేము ఎటు పోతాం చెప్పుండ్రి. సప్పుడాక నేనే మీ ఇంటికి ఇల్లరికం వచ్చేస్తా, మీ ఇంట్లోనే ఉంటాం ఇక.
<laughs> గట్ల కాదు అల్లుడు, అందరూ కలిసిమెలిసి ఉంటేనే మంచిది. నా బిడ్డకు, పెద్ద బిడ్డకు తెలియనే తెలియదు ఈ విషయం. తెలిస్తే నాకు ఎప్పుడో చెప్తుండే నా బిడ్డ, నాకు చెప్పలేదు మరి.
తెలిస్తే నాకు ఇచ్చి పెళ్లి చేయకపోదురా ఏంది?
ఏ ఎందుకు చేయం, నువ్వు గంత పెద్ద జాబ్ చేయబడుతుంది.
నేనేం జాబ్ చేస్తాను అత్తమ్మ, ఆ జాబ్ కూడా మా బావ పెట్టించింది, బావ చేతి కిందిదే ఆ జాబు.
ఓర్ని, గట్లనా అయితే?
గట్లానే మరి పూజకు వంట చేయమని చెప్పిన, మా అక్క కాసరగమ్మని చెప్పిన. ఆయనతో మా అక్కకు వంట చేయంగా యాష్టకొస్తే వీళ్ళకి నేనేం చేసేది అని చెప్పి మెడలు పట్టి బయటికి నూకుతుంది మమ్మల్ని ఇద్దరిని.
ఆ? బయటికి నొక్కుతుంది? ఏ అట్లా కనబడతలేదు కదా మీ అక్క.
ఏమో కోపం వస్తే ఏం చేస్తుందో నాకేం తెలుసు. అది మస్తు సైలెంట్గా ఉంటుంది అత్తమ్మ, ఏమన్నా ఓర్చుకుంటుంది ఓర్చుకుంటుంది ఓర్చుకుంటుంది, నాలుగే సార్లు ఓర్చుకుంటుంది. ఖతం ఐదోసారి మెడలు పట్టి బయటికి గెంటేస్తుంది ఇక.
కూర్చోండి పెద్దమ్మ.
ఆ, అంత మంచిదే నా కొడుక.
అయ్యో, ఏమైంది? టెన్షన్ పడుతున్నారు?
నేను ఇచ్చిన డోస్కు ఆ మాత్రం టెన్షన్ ఉండాలి బావా.
ఏమైంది బామ్మర్ది మీ అత్తకు?
ఏం లేదు బావా, కూసో.
కూసో కొడుక కూసో. <laughs> నా మంచి కొడుకు కూసో. నేను గడ వంటలకు సాయం చేస్తా, మీరు కూర్చొని మాట్లాడుకోండి. తొందర తొందరగా చేస్తా, నిమిషంలో అయిపోతుంది. అల్లుడు, నేను గడ పోయి నా బిడ్డకు సాయం చేస్తా.
ఆ పొండ్రి పొండ్రి తొందర.
లాలల్లిల్లల్లలలా, మన ఇంట్లో పని మనం చేసుకోవాలి, తప్పేముంది?
అబ్బో, మీ అత్త మస్తు జోరుగా మాట్లాడుతుంది కదా, మస్తు హుషారున్నది.
<laughs> అవును బావా, నేను గదే చూస్తాను. దా కూసో. ఎట్లుంది దోస్తులు ఇవాళ మన వీడియో? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అట్లనే ఎట్లుందో కామెంట్ కూడా చేయండి.
దోస్తులు, మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. Bye bye.